సోనా మసూరి రైస్తో కుక్కర్లో చికెన్ బిర్యానీ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. దానికోసం కుక్కర్ పెట్టి ఆయిల్ వేస్తున్నాను, మసాలా దినుసులు వేస్తున్నాను, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. కొంచెంగా ఉప్పు వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లో అరకిలో చికెన్ వేసి బాగా వేపాలండి. తర్వాత మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన టమాటో ముక్కలు, ధనియాల పొడి, కారం, గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు వేసాను. తర్వాత ఒక అరకప్పు పెరుగు వేస్తున్నాను, ఒక హాఫ్ లెమన్ వేస్తున్నానండి. మళ్ళీ కొంచెంగా పుదీనా వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసాను. వేసిన తర్వాత బాగా కలిపి ఆయిల్ పైకి తేలే వరకు ఒకసారి ఫ్రై చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చాను. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒకటికి రెండు కింద నాలుగు గ్లాసులు నీళ్లు వేస్తున్నాను. నీళ్లు బాగా మరిగిన తర్వాత అరకిలో రైస్ అంటే రెండు గ్లాసులు రైస్ వేస్తున్నాను. నానబెట్టాను అనమాట ఒక అరగంట సేపు బాగా కడిగి. కుక్కర్ మూత పెట్టిన తర్వాత ఎక్కువ మంటలో పెట్టి ఒక విజిల్ రానిచ్చాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. చాలా చక్కగా మనకి సోనా రైస్తో చికెన్ బిర్యానీ తయారైపోయింది.